Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం పదవ తరగతి నూతన తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి మొదటి పాఠ్యాంశం ప్రత్యక్ష దైవాలు, ఈ పాఠ్యాంశంలోని భాషాంశాలు, వ్యాకరణాంశాలు చూద్దాం, రాసుకుందాం. అవగాహన ప్రతిస్పందన ఏడవ పేజీలో ఒక పద్యాన్ని ఇవ్వడం జరిగింది. కింది పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. పద్యాన్ని చదవండి. క్రింద తమ పిల్లల నుండి తల్లిదండ్రులు ఏమి కోరుకుంటారు? రెండు, సంతానం కోసం తల్లి ఏ విధంగా కష్టపడుతుంది? మూడు, తపములు యజ్ఞములు ఎవరు ఎందుకు చేస్తారు? నాలుగు, పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. వీటికి జవాబులు ఇక్కడే రాయడం జరిగింది. మొదటి ప్రశ్న, తమ పిల్లల నుండి తల్లిదండ్రులు ఏమి కోరుకుంటారు? పద్యం ఆధారంగా. దాని జవాబు, తల్లిదండ్రులు తమ పిల్లలు తమ పట్ల భక్తి, ధర్మం పట్ల అనురక్తి ఉండాలని కోరుకుంటారు. తల్లిదండ్రుల పట్ల భక్తి, ధర్మం పట్ల అనురక్తి ఉండాలని కోరుకుంటారు. ఇది పద్యం పక్కనే జవాబులు రాసుకోండి. ఇక రెండవ ప్రశ్న, సంతానం కోసం తల్లి ఏ విధంగా కష్టపడుతుంది? దానికి జవాబు, తొమ్మిది నెలలు కడుపులో మోసి తన ప్రాణాలకు ప్రమాదం అని తెలిసినా బిడ్డకు జన్మనిచ్చి వారి కోసం ఎంతగానో కష్టపడుతుంది తల్లి. పక్కనే కొంచెం చిన్న చిన్నగా రాసుకోండి. మూడో ప్రశ్న, తపములు యజ్ఞములు ఎవరు ఎందుకు చేస్తారు? దానికి జవాబుగా, తండ్రి పుత్ర సంతానం కోసం తపములు యజ్ఞములు చేస్తాడు. నాలుగో ప్రశ్న, పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. నాలుగు జవాబు, తల్లిదండ్రులు ఏ సమాసం? దీంట్లో తల్లిదండ్రులు ఇవ్వడం జరిగింది. ఈ ప్రశ్నలకు సమాధానాల్ని ఈ పద్యం నుండి రాయాల్సి ఉంది. ప్రశ్నలు, జవాబులు. తర్వాత ఏడవ పేజీలోనే అపరిచిత గద్యం ఇచ్చాడు. దీనిపై ప్రశ్నలు ఇస్తాడు. ఆ ప్రశ్నలకి ఈ అపరిచిత పద్యాన్ని చదివి జవాబులు రాయాల్సి ఉంటుంది. పబ్లిక్ పరీక్షలలో ఖచ్చితంగా ఈ అపరిచిత పద్యము, అపరిచిత గద్యము, పరిచిత పద్యము, పరిచిత గద్యము ఖచ్చితంగా ఇస్తాడు. ఈ గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలు, దేవనంద తన తండ్రి కోసం ఏం చేయాలనుకుంది? రెండు, హైకోర్టు దేవనందకు దేవనందను ఎందుకు ప్రశంసించింది? మూడు, దేవనందకు హాస్పిటల్ యాజమాన్యం ఏ విధంగా సహకరించింది? నాలుగు, పేరా ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. దీనిలో మొదటి ప్రశ్న, దేవనంద తన తండ్రి కోసం ఏం చేయాలనుకుంది? పై గద్యాన్ని చదివితే తన కాలేయంలో కొంత భాగం తండ్రి కోసం ఇవ్వాలనుకున్నాడు అనుకుంది. ఇక్కడ అనుకుంది అని రాయండి. తన కాలేయంలో కొంత భాగం తండ్రి కోసం ఇవ్వాలనుకుంది ఇవ్వాలనుకుంది. రెండు, హైకోర్టు దేవానందకు దేవానందను ఎందుకు ప్రశంసించింది? దాని సమాధానం, అనేక సమస్యలను ఎదుర్కొంటూ తన కాలేయ భాగాన్ని తండ్రికి ఇవ్వడానికి సిద్ధపడినందుకు హైకోర్టు దేవానందను ప్రశంసించింది. జవాబు, అనేక సమస్యలను ఎదుర్కొంటూ తన కాలేయ భాగాన్ని తండ్రికి ఇవ్వడానికి సిద్ధపడినందుకు హైకోర్టు దేవానందను ప్రశంసించింది. మూడు, దేవన దేవానందకు హాస్పిటల్ యాజమాన్యం ఏ విధంగా సహకరించింది? దీనికి జవాబు, వారి శస్త్రచికిత్సకు అయ్యే ఖర్చులను ఆసుపత్రి యాజమాన్యం ఉపసంహరించి సహకరించింది. ఈ విధంగానే పారాగ్రాఫ్లో ఉంది, దాన్ని రాయాల్సి ఉంది. దేవానంద మరియు ఆవిడ యొక్క తండ్రి శస్త్రచికిత్సకు అయ్యే ఖర్చులను ఆసుపత్రి యాజమాన్యం ఉపసంహరించి సహకరించింది. అంటే కాలేయ మార్పిడికి అవసరమైనటువంటి శస్త్రచికిత్సలను చేస్తూ డబ్బు తీసుకోకుండా సహకరించింది. నాలుగో ప్రశ్న, పేరా ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి అన్నాడు. దేవానంద ఎందుకు కోర్టును ఆశ్రయించింది? దేవానంద ఎందుకు కోర్టును ఆశ్రయించింది? ఇది పై పేరాను చదివితే మనకి ఈ జవాబులు వస్తాయి. తర్వాత భాషాంశాలలోకి వెళదాం. తొమ్మిదవ పేజీలో భాషాంశాలు. కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. ఇక్కడ జనకుడు ఇచ్చాడు ఎరుపు రంగులో, దీనికి అర్థం ఈ పక్కనే రాయడం జరిగింది. సొంత వాక్యాన్ని కింద రాశాను చూడండి. జనకుడు అంటే తండ్రి. ఇప్పుడు తండ్రి పదంతో సొంత వాక్యం. పిల్లల కోసం తండ్రి నిరంతరం కష్టపడతాడు. తరువాతది భూషణం. తర్వాతది అమరులు. రెండవ వాక్యంలో ఎర్ర రంగు సిరాలో ఉన్నటువంటి పదం అమరులు. దీనికి అర్థం పక్కనే రాయటం జరిగింది. మీరు కూడా ఇలా పక్కనే రాసుకోండి. మరణం లేని వారు. కొన్ని కొన్ని గైడ్లలో స్టడీ మెటీరియల్లో తప్పుగా ఇచ్చాడు, అవి చూసి రాసుకోకండి. అమరులు అంటే మరణం లేనివారు. ఈ పదంతో సొంత వాక్యం, భూమిపై మరణం లేనివారు అంటూ ఉండరు. తర్వాత మూడవది భూషణం అంటే దాని అర్థం ఆభరణం.
బంగారు ఆభరణాలు అంటే మగువలకు చాలా ఇష్టం. నాలుగవది వాంఛ అంటే కోరిక. కోరికలు ఉంటే సరిపోదు, వాటి సాధనకు కృషి చేయాలి. ఇది సొంత వాక్యం. తర్వాతది హార్మ్యాలు అంటే అర్థం భవనాలు. నగరంలో అందమైన భవనాలు ఎన్నెన్నో ఎన్నో కనిపిస్తాయి. నగరంలో అందమైన భవనాలు ఎన్నో కనిపిస్తాయి. ఎన్నెన్నో కనిపిస్తాయన్నా ప్రాబ్లం ఏమీ లేదు. తర్వాత ఆరవది హితము, మేలు. హితము అంటే అర్థం మేలు. సొంత వాక్యం సమాజం మేలు కోసం అందరూ పాటుపడాలి. సమాజం మేలు కోసం అందరూ పాటుపడాలి. ఇది సొంత వాక్యం. భాషాంశాలలో అర్థాలు సొంత వాక్యాలైనవి. తరువాత ఆ అంశంలో పర్యాయ పదాలు రాయండి అన్నాడు. పర్యాయ పదాలు ఏ పదాలకు రాయాలట? పుత్రుడు, వస్త్రం, జనని, చక్షువు, వహ్ని. వీటికి పర్యాయ పదాలు రాయాలి. ఈ పర్యాయ పదాలు నేను ఇక్కడ రాయటం జరిగింది. ఒకటి రెండు మూడు ఇక్కడ రాశాను, నాలుగు ఐదు ఇక్కడ రాశాను. ఒకటి అంటే పుత్రుడు. పుత్రుడికి పర్యాయ పదం కొడుకు, సుతుడు, కుమారుడు. ఇక్కడ రాసుకోండి. రెండు వస్త్రం. వస్త్రానికి పర్యాయ పదం వలువ, చేలము, అంబరము. మూడు జనని పర్యాయపదం. జననికి తల్లి, మాత, అమ్మ. క్రింద రాశాను. నాలుగు చక్షువు. చక్షువుకి చక్షువుకి పర్యాయపదం క్రింద కన్ను, నయనం, నేత్రము, అక్షి. వహ్ని దీనికి పర్యాయపదం అగ్ని, నిప్పు, అనలము. పర్యాయపదాలైన. తర్వాత ఈ అంశం నానార్థాలు రాయండి. గురువు నానార్థము తండ్రి, ఉపాధ్యాయుడు, తాత, అన్న, బృహస్పతి. ఇది గ్రహం. గురువు అంటే తండ్రి, ఉపాధ్యాయుడు, తాత, అన్న, బృహస్పతి. అర్థం అంటే ధనము, శబ్దార్థము, మీనింగ్. ధనము, శబ్దార్థము, కారణము, న్యాయము. ఫలం పండు, సంతానం, ప్రయోజనం, బహుమానము.
బుధుడు పండితుడు, దేవత, బుధగ్రహము. బుధుడు అంటే పండితుడు, దేవత, బుధగ్రహము. వంశం సమూహము, వెదురు, బాణము, అన్వయము. ఇవి నానార్థాలు. వంశానికి సమూహము, వెదురు, బాణము, అన్వయము. పదవ పేజీలో వ్యుత్పత్త్యార్థాలు రాయమని ఇచ్చాడు. వ్యుత్పత్త్యార్థాలు. ధర్మం, దీనికి వ్యుత్పత్త్యార్థము జనుల చేత పూనబడునది. పూనబట్టం అంటే చేయటం. ధర్మం అంటే జనుల చేత పూనబడునది. రెండు, బుధుడు వ్యుత్పత్త్యార్థము అన్నిటినీ తెలిసినవాడు. ఉత్పత్త్యార్థాలు ఖచ్చితంగా ఒకటి ఇవ్వటం జరుగుతుంది, జాగ్రత్తగా చదువుకోండి, రాసుకోండి. బుధుడు అన్నిటినీ తెలిసినవాడు. జనని వ్యుత్పత్త్యార్థము సంతానమును కనునది. సంతానమును కనునది జనని. కౌశికుడు, దీని వ్యుత్పత్త్యార్థము కుశికుడు అను రాజు మనుమడు. ఇది కౌ, ఇది కు, జాగ్రత్తగా చూసుకోండి. కౌశికుడు అంటే కుశికుడు అను రాజు మనుమడు. కుశికుడు అనే రాజు మనుమడు కాబట్టి ఆయన కౌశికుడు అన్నారు. వసుధ, దీని వ్యుత్పత్త్యార్థము బంగారం గర్భమందు కలిగినది. బంగారం గర్భమందు కలిగినది. తర్వాత ఊ అంశంలో ఒక బాక్స్ ఇచ్చి ప్రకృతి వికృతులు కలిపి ఇచ్చేశాడు. పన్నెండు, వీటిని ప్రకృతి వికృతులుగా రాయాల్సింది. యజ్ఞం జన్నం, కార్యం కర్జ్యం, దృఢం దిటవు, పుత్రుడు బొట్టె, విజ్ఞానం విన్నాణం, హృదయం యద. ఇక్కడిచ్చినవే వాటినే ప్రకృతి వికృతులుగా విభజించి రాయాల్సి ఉంది. తర్వాత వ్యాకరణాంశాలు. పదం ఇవ్వడం జరిగింది, దాన్ని విసంధి చేసి సంధి విడగొట్టి సంధి పేరు రాయాలి. నిజంబగు నిజంబు ప్లస్ అగు ఉత్వ సంధి. మూలంబైనది మూలంబు ప్లస్ అయినది ఉత్వ సంధి. కలదొక కలదు ప్లస్ ఒక ఉత్వ సంధి. వేల్పులనగా వేల్పులు ప్లస్ అనగా ఉత్వసంధి. నీవొకరుండవు నీవు ప్లస్ ఒకరుండవు ఉత్వసంధి. నీవు ప్లస్ ఒకరుండవు ఉత్వసంధి. పదకొండవ పేజీలో సంధిని విడగొట్టి ఇచ్చిన పదాన్ని సంధిగా కలిపి రాయాల్సి ఉంది. అలాగే సంధి పేరు రాయాలి. జ్ఞాన ప్లస్ అర్ధంబు జ్ఞానార్థంబు సవర్ణ దీర్ఘ సంధి. విజ్ఞాన ప్లస్ ఉన్నతి విజ్ఞానోన్నతి గుణసంధి. అతి ప్లస్ అంత అత్యంత యణాదేశ సంధి. ధర్మ ప్లస్ ఆత్ముడు ధర్మాత్ముడు సవర్ణ దీర్ఘ సంధి. తరువాత త్రిక సంధి. త్రిక సంధిని గురించి ఇవ్వటం జరిగింది. త్రిక సంధి సూత్రాలు ఇక్కడ ఉన్నాయి. క్రింది పదాలను కలిపి సంధి జరిగే క్రమాన్ని చూసి సూత్రాన్ని అనుసరించి గ్రహించండి అన్నాడు. ఈ ప్లస్ మేయి ఇచ్చాడు. ఈ మేయి అయింది. ఇది దీర్ఘం కాస్త కలిసేసరికి హ్రస్వం అయింది. అదేవిధంగా ఈ ప్లస్ మహాత్ముడు ఇమ్మహాత్ముడు. ఇక్కడ ఈ మామూలు ఈ, మా కింద మావత్తు హాత్ముడు ఇమ్మహాత్ముడు. ఆకారం కాదు ఇది, మా మా కాదు మా, ఇమ్మహాత్ముడు మా కింద మావత్తు. ఆ ప్లస్ విప్రుడు అవిప్రుడు. ఆ ప్లస్ పతివ్రత అప్పతివ్రత. ఏ ప్లస్ మేయిన్ ఇమ్మేయిన్. ఈ ప్లస్ కన్య ఇక్కన్య. త్రికసంధి సూత్రాలను ఇవ్వడం జరిగింది, చదవండి ఇది. తరువాత ఈ అంశం వ్యాకరణాంశాలు ఈ అంశం విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయమన్నాడు. జననీ జనకులు జననియు జనకుడును ద్వంద్వ సమాసం. ఫలపుష్పములు ఫలమును పుష్పమును ద్వంద్వ సమాసం. వస్త్రభూషణములు వస్త్రములును భూషణములును ద్వంద్వ సమాసం. భక్ష్యభోజ్యములు భక్ష్యములును భోజ్యములును ద్వంద్వ సమాసం. తర్వాత పదకొండవ పేజీలో విగ్రహవాక్యాలకు సమాస పదం రాసి సమాసం పేరు రాయమన్నాడు. విగ్రహవాక్యం ఇచ్చాడు, సమాస పదం రాసి సమాసం పేరు రాయాలి. ధర్మమైన పదం ధర్మపదం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సనాతనమైన ధర్మం సమాస పదం సనాతన ధర్మం, విశేషణ పూర్వపద కర్మధార్య సమాసం. ఈ రెండు ఒకటే. మానుషుని యొక్క దేహం మానుష దేహం షష్ఠీ తత్పురుష సమాసం. శోకమనిడి వహిని శోకవహిని రూపక సమాసం.
తర్వాత పన్నెండవ పేజీలో రూపకాలంకారాన్ని గురించి వివరించాడు, చదవండి. తర్వాత ఛందస్సులో ఆటవెలది లక్షణం ఇచ్చాడు. పదమూడవ పేజీలో క్రింది వాక్యాలను ఆధునిక వచనంలోకి మార్చండి. చాలా చాలా ముఖ్యమైన పాయింట్లు ఇవి, ముఖ్యమైన bit. Tenth class Telugu public పరీక్షలలో ఒక వాక్యం ఇచ్చి ఆధునిక వచనంలోకి మార్చమంటాడు. ఇవి చదువుకుంటే సరిపోతుంది. చూడండి, ధర్మవ్యాధుండు కౌ కౌశికునితో ఇట్లనియే. దీన్ని ఆధునిక వచనంలోకి మారిస్తే ధర్మవ్యాధుడు కౌశికుడితో ఇలా అన్నాడు. గృహంబునకు రమ్మని యతనిం తోడ్కొని చనియే. దీనికి ఆధునిక వచనం ఇంటికి రమ్మని అతనిని వెంట పెట్టుకుని వెళ్ళాడు. తర్వాత ఈ మహాత్ముండు మనలన్ జూచువేట్క నిచటన్ వచ్చేనని చెప్పిన. దీనికి ఆధునిక వచనం ఈ మహానుభావుడు మనల్ని చూడాలనే కోరికతో ఇక్కడకు వచ్చాడని చెప్పగానే అని చెప్పినా అనుంది, చెప్పగానే. తర్వాత పతివ్రత పనుపున్నం చేసి నీవు ధర్మజ్ఞానార్థంబు నాయున్న యొడకు జనుదించితివి. దీనికి ఆధునిక వచనం పతివ్రత పంపడం వల్ల నువ్వు ధర్మజ్ఞానం కోసం నేనున్న చోటికి వచ్చావు. ఇది ఖచ్చితమైనటువంటి ఆధునిక వచన పదాలు, గైడ్లో కొంచెం తప్పుగా ఉంది, అది రాసుకోకండి, ఇదే చూడండి. ఈ విధంగా ఆధునిక వచనంలోకి మార్చడం జరిగింది. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you.